ఈ వీడియో నా తోటి జ్యువెలరీ షాపు వ్యాపారవేత్తలకండి, స్వర్ణకారుల సోదరులకండి. సో ఇది చాలా వరకు ఏంటంటే, ఈ వీడియో చేయడానికి ఉద్దేశం ఏంటంటే, మెయిన్ మనకు బంగారం ధరలు విపరీతంగా పెరగడము, తగ్గడము, కస్టమర్స్ ఏమన్నా మనకి క్వశ్చన్స్ వేస్తే ఆన్సర్ చేయలేని పరిస్థితికి వస్తుంది. సో కొంచెం ఒక చిన్న వీడియో అండి, మన తెలుగులో విశ్లేషణాత్మకంగా చెప్పడానికి ఏ వీడియో లేదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా మీకు వీడియో దానిపైన కావాలంటే నాకు కింద కామెంట్స్లో చెప్పండి, నేను ట్రై చేస్తాను ఇవ్వడానికి. ఇది గత 24 గంటలుగా బంగారం ధర అండి. ప్రపంచం మొత్తంలో బంగారం ధర ఏ మార్పులు జరిగినా ఇక్కడ రికార్డ్ అవుతుందండి ఒక దగ్గర. సో ఆ రికార్డ్ అయిన దానికి గురించి ఇస్తున్నారు. అలాగే ఇది వారం రోజులుగా ఎలా ఉందనేది, అలాగే నెల రోజులుగా ఎలా ఉందనేది కూడా వస్తుంది. సో ఆ పైన బాక్స్ ఏదైతే ఉందో 2887 రూపాయలు 30 పైసలు రాశారు కదా, అది నిన్నటి రోజు బంగారం ధర. మనకు తెలుసు, మీకు మనకు లైవ్ రేట్స్ ఏవైతే వస్తాయో ఆ రేట్స్లో గోల్డ్ స్పాట్ రేట్ అండి. కింద ఏదైతే ఉందో సపోర్టు, రెసిస్టెన్స్, పాజిటివా, నెగిటివా, ఫ్లాట్ అని ఇచ్చేదేమో కమోడిటీ ఎక్స్పర్ట్ మొహమ్మద్ అరాఫత్ గారు ఇచ్చే రేట్ అండి. సో మీరు కూడా మీరు ప్రయత్నం చేస్తే యూట్యూబ్లలో దొరుకుతాయండి, బంగారం ధరలు ఎలా ఎలా జరుగుతున్నాయి, అప్ అండ్ డౌన్ అని తెలుస్తుంది. కాకపోతే టైం చాలా సేవ్, మీకు తెలుసు, చాలా టైం పడుతుంది అర్థం చేసుకోవడానికి. సో మన భాషలో మనకు అర్థమయ్యేట్టు చెప్పడానికి సింపుల్గా ట్రై చేస్తున్నాను. గత నెల రోజులుగా ఎలా జరుగుతుంది బంగారం ధరలు అనేది చెప్తున్నాను. ప్రజెంట్ ఈరోజు చెప్పాలనుకుంటే బంగారం ధరలు డేట్ కూడా మీకు ఈ రోజు రేటు కూడా మీకు నెక్స్ట్ స్లైడ్లో ఇస్తున్నాను. సో మీరు గమనించాల్సింది ఏంటంటే పైనున్న స్లైడ్ ఏమో లైవ్ రేట్స్, కిందదేమో అరాఫత్ గారిది. అలాగే ఇప్పుడు ఈరోజు ఇచ్చిన బంగారం ధరల ప్రకారము మీద ఇచ్చా 24 గంటల బంగారం ధర అని దాని కింద ఇచ్చాను. అది సురేంద్ర మెహతా గారు ఈ వారం యొక్క విశ్లేషణ ఇచ్చారు క్లియర్గా ఎంత ధర అవుతుందని. కానీ ఆల్రెడీ ఆయన ఇచ్చిన విశ్లేషణ ప్రకారం 2919 డాలర్లు అవుతాయని చెప్పాడు. అని మన 2916 ఏమో ప్రస్తుతం నడుస్తుంది. ఇప్పుడు కూడా అదే రేట్ నడుస్తుందండి, 2916. బట్ ఇది ఏంటంటే కింద ఏదైతే సపోర్టు, రెసిస్టెన్స్, ట్రెండ్ పాజిటివ్ అని ఇచ్చారో అది కమోడిటీస్ అండి. సో కమోడిటీస్ లెక్క ప్రకారం 2927 డాలర్స్ నడుస్తుంది ప్రస్తుతం. కానీ మన దగ్గర స్పాట్ గోల్డ్ అంటే ఫిజికల్గా అమ్మే గోల్డ్ వచ్చి మన సైట్లలో 2916, 17 దాకా చూపిస్తుంది. కానీ ఏదైనా ఈరోజు బంగారం ధర మనకు తెలిసినంత వరకు వారం రోజుల్లో పెరగాల్సింది ఈరోజు బుధవారమే పెరిగి కూర్చుంది. 17 రూపాయలు 19.2 డాలర్లే తేడా. సో నేను మీకు చెప్పదలుచుకుంది ఈ యొక్క రేట్ అనేది ట్రంప్ యొక్క ట్వీట్లను బట్టి డివైడ్ తెలుస్తుంది అని చెప్తున్నారు. అందరూ కూడా ఈ విశ్లేషకులు అందరూ పక్క పెట్టేసి ట్రంప్ ఏం మాట్లాడతాడు, దానివల్ల రేటు పెరుగుతుందా తగ్గుతుందా, ఆయన మాటల వల్లనే, ఆయన ట్వీట్ల వల్ల, ఆయన ఆయన చేసేటువంటి సంభాషణల వల్ల తెలుస్తుందని అంటున్నారు. సో మన ప్రకారం అయితే $2927 ఏదైతే చెప్పాడో అది రీచ్ అయిపోయింది. 2930 అంటే 2-3 డాలర్లు తక్కువ. సురేంద్ర మెహతా గారు చెప్పిన దాని ప్రకారం కూడా ఆల్రెడీ రేటు తగ్గిపోయి, అంటే మన రీచ్ అయిపోయింది. సో ఈ మధ్య నేను ఈరోజు విన్న ఏంటంటే మనకు ఈ యొక్క యుక్రెయిన్ అండ్ రష్యా వారు నిలవడానికి అంటే నిలిపేయడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి తెలిసింది. సో నిలిపేయడానికి ట్రై చేస్తే రేటు కూడా తగ్గుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇది జరగచ్చు, జరగకపోవచ్చు, చిన్న విశ్లేషణ మాత్రమే అండి. అలాగే ఈ విశ్లేషణ చేయాలంటే టైం ఉండాలా, ఓపిక ఉండాలా, ఇంట్రెస్ట్ ఉండాలా, అన్నీ ఇది వీడియో ఛానళ్ళు అబ్జర్వ్ చేయాలా. సో ఈ నాలుగు రకాల అబ్జర్వేషన్స్ నాలుగు చోట్లకి వెళ్ళి తీసుకొని పెట్టిందండి. సో ఇంకా రాబోయే కాలంలో ఇంట్రెస్ట్ ఉన్న వాటి మీద చేద్దామని చూస్తున్నాను. అలాగే ఇది కూడా ఒకటి, అంటే గంట సేపటి తర్వాత ఏమవుతుంది, వీక్లీ ఏమవుతుంది, రాత్రి వరకు ఏమవుతుంది, పర్ డే ఎవ్రీ డే కూడా చెప్తుంటారు ఇది. సో ఇది కూడా చాలామందికి తెలుసు అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా తెలియకపోతే నాకు మెసేజ్ పెట్టండి నా వాట్సాప్కి, నేను చెప్తానండి. సో ఎవ్రీ టైం మనకు తెలుస్తుందండి ఈ యొక్క స్లైడ్ చూసినప్పుడు ధర పెరుగుతుందా తగ్గుతుందా, ఈరోజు ఎలా ఉంటుంది, ఒక చిన్న ఐడియా వస్తుంది, అంతవరకు మాత్రమే అండి. ఈ వీడియో ద్వారా నేను మీకు ఇచ్చే సూచనలు కానీ నా వ్యాపార అనుభవం అంటే 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి నాకు, 100 ఇయర్స్ హిస్టరీ ఉంది మాకు. సో కొంతమంది విశ్లేషకుల వీడియోలు చూసి మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను చేస్తున్న ప్రయత్నం అండి. ఈ సూచనలు జరగచ్చు, జరగకపోవచ్చు. కావున దయచేసి మీకు నమ్మకం ఉన్న సున్నితులతో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలని నా యొక్క మనవి. మీరు తీసుకున్న నిర్ణయాలను నన్ను బాధ్యులను చేయొద్దు అని, ఎవరిని బాధ్యులను చేయొద్దని నా కోరిక. ఇలాంటి రాబోయే వారంలో బంగారం వెండి ధరలపై విశ్లేషణ చేయాలంటే చాలా సమయం తీసుకుంటుంది. కావున దయచేసి ఈ వీడియోలోని విషయాలను మీకు నిజాయితీగా అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ ఇతరులకు షేర్ చేయండి. మీకేమైనా తెలిస్తే కూడా చెప్పండి.